వైసీపీ చీఫ్ మాజీ సీఎం జగన్ తనపై చేసిన కామెంట్స్ పై మాజీ రాజ్యసభ సభ్యుడు విజయసాయిరెడ్డి స్పందించారు. వ్యక్తిగత జీవితంలో కూడా విలువలు, విశ్వసనీయత, క్యారెక్టర్ ఉన్నవాణ్ణి కాబట్టే ఎవరికీ ఎలాంటి ప్రలోభాలకు లొంగలేదన్నారు. భయం అనేది తనలో ఏ అణువణువు లేదు అని, కాబట్టే రాజ్యసభ పదవిని పార్టీ పదవుల్లే మరీ రాజకీయాలనే వదులుకున్నారని తెలిపారు. ఆ మేరకు ఆయన ఎక్స్ వేదికగా పోస్టు చేశారు. అంతకుముందు విజయసాయిరెడ్డి రాజీనామాపై స్పందించారు. మాకు పదకొండు మంది రాజ్యసభ ఎంపీలుంటే సాయిరెడ్డితో కలిపి ఇప్పటి వరకు నలుగురు వెళ్లిపోయారు. అయినా వైసీపీకి ఏమీ కాదు. రాజకీయాల్లో క్యారెక్టర్ ముఖ్యం. అది సాయిరెడ్డికైనా, ఇప్పటి వరకు పోయిన వారికైనా, ఇంకా ఒకడో ఇద్దరో వెళ్లేవారికైనా అదే వర్తిస్తుంది. క్యారెక్టర్ను బట్టే ఉంటుంది. వైసీపీ కేవలం దేవుడి దయ, ప్రజల ఆశీస్సులతోనే నడుస్తుంది అని స్పష్టం చేశారు. ప్రలోభాలకు లొంగి లేదంటే భయపడి వ్యక్తిత్వం తగ్గించుకుంటే ఎలా అని జగన్ ప్రశ్నించారు. ఐదేళ్లు తిరిగి కష్టపడితే మనకు సమయం వస్తుందని, అందుకే విశ్వసనీయత ముఖ్యమని పదే పదే జగన్ గుర్తు చేశారు. వైసీపీ కీలకంగా వ్యవహరించి జగన్ కు అత్యంత సన్నిహితంగా మెదిలిన విజయసాయిరెడ్డి రాజకీయాల నుంచి తప్పుకుంటున్నట్లు ప్రకటించడం అందరినీ షాక్ గురిచేసింది. ఎంపీ పదవితో పాటు వైసీపీ ప్రాథమిక సభ్యత్వానికి కూడా రాజీనామా చేసిన విజయసాయిరెడ్డి తాను ఏ పార్టీలో కూడా చేరడం లేదని స్పష్టం చేశారు. వ్యవసాయం చేసుకుని జీవనం సాగిస్తానంటూ వెల్లడించారు. విజయసాయి రాజీనామా చేసినప్పుడు వైసీపీ నాయకులు, అనుచరులు అందరూ ఆయన్ను గౌరవించారు. అయితే తాజాగా జగన్ కు కౌంటర్ ఇవ్వడంతో వైసీపీ వర్గాలు ఆయనను టార్గెట్ చేస్తున్నాయి. దీంతో రాబోయే రోజులలో విజయసాయిరెడ్డి వర్సెస్ వైసీపీ వివాదం మరింత ముదిరే అవకాశం ఉందని కొందరు అంచనా వేస్తున్నారు.